క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్నాం, దేవుని బిడ్డలుగా ఉంటూ ఉన్నాం. కాబట్టి మన ప్రవర్తన సరిగా ఉండాలి. మనము అన్ని విషయాలలో తగ్గింపు జీవితం కలిగి ఉండాలి. మనకు తగ్గింపు అనేటువంటిది దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు తగ్గించుకున్నవారు హెచ్చించబడతారు, హెచ్చించబడేవారు తగ్గించబడతారు అని చెప్పేసి. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా తగ్గించుకుని జీవించాలి. ఎందుకంటే దేవుడు చెప్తూ ఉన్నాడు కాబట్టి. గొప్ప గొప్ప భక్తులు, దైవజనులే వారి జీవితంలో తగ్గించుకొని దేవుని యొద్ద ఎంతో దీన మనస్కులై ఉండి దేవుని యొక్క ప్రార్థన చేస్తూ దేవుని యొక్క గొప్ప దీవెనలు పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనం కూడా దేవుని సన్నిధిలో తగ్గించుకొని దేవుని యొద్ద గొప్ప విజయాలను పొందుకోవాలని, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలను, మేలులను, దీవెనలను మనం కూడా పొందుకోవాలని చేస్తూ ఉన్నాను. మరి అనేక మంది దైవజనులు వారికి జరిగినటువంటి జీవితంలో అనుభవాలలో చాలా మంది తెలియజేస్తూ ఉన్నారు. అలాంటి అనుభవం మనం కలిగి కూడా ఉండాలి. ఎందుకంటే తగ్గించబడ్డవారు హెచ్చించబడతారు, హెచ్చించబడ్డవారు తగ్గించబడతారు. హెచ్చించుకోవడం వల్ల మనకేమీ రాదు. ఎందుకంటే గొప్ప కీడులు, ఇబ్బందికరమైనటువంటి వ్యతిరేకతే వస్తుంది. కానీ తగ్గించుకోకుండా హెచ్చించుకుంటే అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటాం. కానీ తగ్గించుకుంటే దేవుడు అనేకమైనటువంటి దీవెనలు, సమస్తమైనటువంటి మేలులు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి దావీదు విషయానికి వస్తే దావీదు అంటూ ఉన్నాడు 31వ కీర్తనలో, ఓటికుండ వంటి వాడనైతిని అంటూ ఉన్నాడు. ఓటికుండ వంటి వాడనైతిని. ఆయన మహారాజు దావీదు కీర్తనలు వ్రాశాడు. ఆయన జీవితం అంతటిలో కూడా బత్షెబతో చేసినటువంటి తప్పు అపరాధమే తప్ప ఇక ఏ పాపము చేయలేదని తెలియజేస్తూ ఉన్నాడు. అలాంటి వాడు దేవుని యొద్ద తన పాపములను ఒప్పుకొని దేవుని యొక్క హృదయానుసారుడిగా పేరు పొందుకు. మరి అలాంటి గొప్ప మహారాజే తగ్గించుకొని దేవుని యొద్ద నేను ఓటికుండ వంటి వాడనైతిని అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఇంకొక చోట ఏమంటూ ఉన్నాడంటే 51వ కీర్తన 5వ వచనంలో, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను, నేను పాపిని అంటూ ఉన్నాడు. మరి నా తల్లి నన్ను పాపంలోనే గర్భమున ధరించి ఉన్నది కాబట్టి నేను పాపిని అని చెప్పేసి ఒప్పుకుంటూ ఉన్నాడు, తగ్గించుకుంటూ ఉన్నాడు. ఈరోజు ఎవరైనా ఏదన్నా ఒక మాట అంటే ఆమె మాట్లాడింది, ఆయన మాట్లాడాడు, నేనెందుకు తగ్గించుకుని ఉండాలి, నేనెందుకు పడి ఉండాలి, అసలు ఆ మాటకి సమాధానం చెప్పేసి వస్తాను, ఖచ్చితంగా సమాధానం చెప్తాను, వారి మీద నేను ప్రతీకారం తీర్చుకుంటాను అన్నటువంటి ఆలోచన ధోరణితోటే అనేక మంది ముందుకు సాగుతూ ఉన్నారు. కానీ అది దేవుని దృష్టికి చాలా వ్యతిరేకం. వారు ఏమి తిట్టినా ఏమి చేసినా కానీ మనము దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అలా తగ్గించుకుని మనం ప్రార్థన చేస్తే దేవుడు మనకు ఆశీర్వాదాలను ఇస్తూ ఉంటాడు. తగ్గించుకున్న వారే గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటారు. హెచ్చించుకున్న వారిని దేవుడు వారు చేసేటువంటి ప్రార్థనను కూడా అంగీకరించడు, వారిని ఇక తృణీకరించి వేస్తాడని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, గొప్ప గొప్ప రాజులే తగ్గించుకుని దేవుని యొద్ద ఒదిగి ఉన్నారు. వారు దేవుని యొద్ద ఎంతో భక్తులుగా, వారు ఎంతో దీన మనసుతోటి, దయగలిగినటువంటి మనసుతోటి దేవుని యొక్క మేలులను పొందుకున్నారు. ఎలా పొందుకున్నారు? వాళ్ళు గర్వించి ఉన్నారా? లేదు, వారు తగ్గించుకుని ఉన్నారు. వారు హెచ్చింపు మాటలు పలికారా? లేదు, వారు తగ్గింపు మాటలు పలికి ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మీరందరూ కూడా దేవుని యొద్ద తగ్గించుకుని ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, మరి ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. దావీదు అయితే ప్రభువా, నేను పాపిని, నేను ఓటికుండ వంటి వాడనైతిని అని చెప్పేసి తగ్గించుకుంటూ ఉన్నాడు ప్రభు. అలాగే ఈ వాక్యమైన ప్రతి ఒక్కరు కూడా తగ్గింపు స్వభావాన్ని దయచేయండి. యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.